హాయ్ అండి. కుంకుడుకాయలు సీకకాయ సేమ్ తీసుకోవాలండి. ఉసిరిపప్పు మాత్రం డబల్ ఉండాలి, 2 వంతులు ఉండాలి. ఇప్పుడు కుంకుడుకాయ సీకకాయ రెండు కలిపి కప్పు కప్పు తీసుకుంటే ఉసిరిపప్పు 2 కప్పులు వేసుకోవాలి. మెంతులు ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. ఒక అమ్మాయి ఇట్లా అడిగారనమాట, నేను పేస్ట్ చేయకుండా నాకు గుజ్జు పంపించగలరా అని. అందుకని గుజ్జు అయితే తీసి పంపించాను ఆవిడికి. నేను ఎవరికి పంపించట్లేదండి, మీరు చేసుకోవాలి. కుంకుడుకాయ లోపల పిక్క కూడా పగలగొట్టి అలా ఎల్లో పప్పు అనేది వేసుకోవాలి. చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. డాండ్రఫ్ తీసేస్తుంది, చక్కగా రీగ్రోత్ అని కూడా ఉంటుందండి మనకి. ఫ్లాక్స్ సీడ్స్ అయితే ఓ 2 స్పూన్లు వేసుకున్నాను. చాలా మంచి రిజల్ట్ అయితే ఉందండి. ఒక నైట్ అంతా కూడా నైట్ టైము ఉడికించుకొని సైడ్కి పెట్టేసుకోవాలి మూత పెట్టి. మార్నింగు ఇలా గట్టిగా పిసికేసుకొని మనం జాలీలో తీసుకొని గుజ్జు మాత్రమే తీసుకోవాలి. ఎక్కువ రోజులు స్టోరేజీ ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఎక్కువ రోజులు ఉంటుంది. ఇట్లా జ్యూస్ అంతా కూడా పిండేసి ఒక బాటిల్లో వేసి పెట్టుకున్నట్లయితే మనకి లాంగ్ జుట్టు అనుకోండి, మనకి 3-4 డేస్ అయితే వస్తుంది. మళ్ళీ ఎందుకు మరిగిస్తున్నానంటే కాస్త చిక్కబడితే ఎక్కువ రోజులు స్టోరేజ్ పెట్టుకోవడానికి బాగుంటుంది. చాలామంది ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉండడం కోసం అవి ఇవి కలుపుతూ ఉంటారు. ఏవి కలపాల్సిన అవసరం లేదండి. ఇంకా అవన్నీ కలిపినట్లయితే మనం బయట నుంచి షాంపూనే తెచ్చుకుంటే అయిపోతుంది కదా. ఎటువంటి కల్తీ లేకుండా న్యాచురల్ వాడుకోవాలంటే ఇట్లా మళ్ళీ కాసేపు మరిగించి చల్లగా అయిన తర్వాత మనం వాడుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. చాలామంది రుద్దడానికి భయపడుతుంటారు. కాస్త ఎక్కువగా వేసుకొని బాగా రఫ్ చేసి నెత్తి ఫస్ట్ టైం వేసి కడిగేసుకొని మళ్ళీ సెకండ్ టైం వేసి రుద్దినట్లయితే చక్కగా షాంపూ కంటే మంచి నురగ అనేది వస్తుంది. ఇలా స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు అనేది ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? బాయ్ అండి.